హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో పాకంతో పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోగలిగే ఎంతో హెల్దీ అయిన మూడు రకాల లడ్డూలను అయితే చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే కాల్షియం అండ్ ఐరన్ ఎక్కువగా ఉండి బోన్ స్ట్రెంత్ని ఇంప్రూవ్ చేసే రాగి లడ్డు అయితే చేస్తున్నానండి. రాగి పిండితో ఇలా లడ్డూలు చేసి పెట్టారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడ లడ్డు చేయడానికి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న కప్పుతో రాగి పిండి, ఒక కప్పు బెల్లము, పావు కప్పు పల్లీలు తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత రాగి పిండిని అయితే వేస్తున్నానండి. పిండిని అయితే దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, అప్పుడే బాగా వేగుతుంది. సిమ్లో పెట్టి వేయించుకుంటాం కాబట్టి ఒక టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ అయితే చేంజ్ అయ్యి కంప్లీట్గా వేగిందండి. తర్వాత ఆ పిండిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో పల్లీలను అయితే వేయిస్తున్నానండి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పొట్టు అయితే తీసుకోవాలండి మొత్తం. మరీ వేడి మీద కాకుండా కొంచెం వేడి తగ్గిన తర్వాత పొట్టు అయితే ఇలా తీసేసాను మొత్తం కంప్లీట్గా. పొట్టు తీసేసిన ఆ పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుంటున్నాను. మరీ మెత్తగా పౌడర్ లాగా వద్దండి, కొంచెం బరగ్గా పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి బెల్లం అయితే వేస్తున్నాను. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు నీళ్ళు అయితే పోసానండి. బెల్లం అంతా కరగాలి. కరిగేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత ఆ బెల్లం నీళ్ళని అయితే వడగట్టుకోవాలండి. ఒకసారి వడగట్టిన బెల్లం నీళ్ళను స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి మరగనిచ్చి ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న రాగి పిండిని, పల్లీల పౌడర్ని, కొంచెం ఇలాచీ పౌడర్ మూడింటిని ఒక బౌల్లోకి వేసి మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేయటం కంప్లీట్ అయిన తర్వాత బెల్లం నీళ్ళను కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. అప్పుడే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని లడ్డులాగా చుట్టుకోవడమేనండి. అంతేనండి, ఎంతో హెల్తీగా ఉండే రాగి లడ్డు అయితే రెడీ అయింది. మీలో ఎంతమందికి ఈ రాగి లడ్డూలు అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న నువ్వుల లడ్డు అయితే చేస్తున్నానండి. ఈ నువ్వుల లడ్డూని అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి అయినా, లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్కి ఏమీ లేవనుకున్నా కానీ అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చండి. ఇప్పుడు నేను చేస్తున్న నువ్వుల లడ్డూకి పాకం అవసరం లేదండి. ఒకవేళ పాకంతో చేసిన నువ్వుల లడ్డు కావాలంటే కూడా నా ఛానల్లో ఉంది, ఆల్రెడీ పోస్ట్ చేశాను. నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి ఇన్ కేస్ కావాల్సిన వాళ్ళు. ఇంక ఇక్కడ లడ్డు చేయడానికి స్టవ్ మీద కళాయి పెట్టి టూ స్పూన్స్ నెయ్యి వేసాను. తర్వాత ఒక కప్పు నువ్వులు వేసి దోరగా వేయిస్తున్నాను. సిమ్లో పెట్టి వేయించాలండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసినప్పుడు మాత్రమే ఈవెన్గా ఫ్రై అవుతాయి. నువ్వులు వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకున్నాను. నువ్వులు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఒక కప్పు నువ్వులకి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుందండి. స్వీట్ తినేదాన్ని బట్టి కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టిన తర్వాత ఆ పౌడర్లో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి కలుపుతున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి.
అంతేనండి, ఇదిగో ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అలా వచ్చింది పౌడరు. తర్వాత దాన్ని లడ్డూలాగా చుట్టేసుకోవడమేనండి. పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి నువ్వుల లడ్డూని. ఈ లడ్డు మీకు నచ్చితే నా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఎంతో ఇష్టమైన సున్నుండలండి. ఎదిగే పిల్లల కోసం అయితే రెగ్యులర్గా ఈ సున్నుండలను పెడుతూ ఉండాలండి. ఈ సున్నుండలను కూడా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ సున్నుండలు చేయడానికి ఒక కప్పు మినుములు తీసుకున్నానండి. మినప్పప్పుతో కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు మినుములకి హాఫ్ కప్పు బెల్లం అయితే పడుతుంది. స్టవ్ మీద కళాయి పెట్టి మినుములను అయితే వేయిస్తున్నాను. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. సున్నుండల టేస్ట్ అనేది మనం మినుములు వేయించిన దాన్ని బట్టే ఉంటుంది. వేయి సన్నని సెగ మీద వేయిస్తే చాలా టేస్ట్ ఉంటాయి. అవి ఫ్రై అయ్యే కొంది మనకి స్మెల్ వస్తూ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చినప్పుడు వేగాయని అర్థం అండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మినుములను ఒకదాన్ని మిక్సీ పట్టుకోవాలండి ఒకసారి. తర్వాత బెల్లాన్ని కూడా వేసి రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఆ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకొని నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యితో చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ నెయ్యి లేదు అనుకుంటే కనుక బెల్లం క్వాంటిటీ ఇంకొంచెం ఎక్కువ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఉండ చేస్తూ ఉంటే కూడా వచ్చేస్తుంది బెల్లంతో కూడా. కానీ నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యిని వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఇలా ఉండ చేసుకోవాలండి. చూసారు కదా, హెల్దీ అండ్ టేస్టీగా ఉండే సున్నుండలు సింపుల్గా చేసేసుకోవచ్చు. హెల్దీ అండ్ సింపుల్గా చేసుకోగలిగే మూడు రకాల లడ్డూలను అయితే చూసారు కదండి. మరి మీకు ఏ లడ్డు నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.